ఒంగోలు నగరంలోని శ్రీహర్షిణి డిగ్రీ కళాశాల ప్రాంగణం నందు సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ సతీమణి దామచర్ల నాగసత్యలత, శ్రీహర్షిణి విద్యాసంస్థల కరస్పాండెంట్ గోరంట్ల కవిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ తెలుగువారి అతిపెద్ద పండుగ సంక్రాంతి. ఈ పండుగను పంటల పండుగగా కూడా అభివర్ణిస్తారని పేర్కొన్నారు. ఈ పండుగను నాలుగు రోజుల పాటు భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమలుగా ఘనంగా జరుపుకుంటారన్నారు. ఈ సందర్భంగా శ్రీహర్షిణి డిగ్రీ కళాశాల ప్రాంగణం నందు సంక్రాంతి పండుగ సంబరాలను అంబరాన్ని అంటే విధంగా నిర్వహించారు. ముందుగా కళాశాల ప్రాంగణంలో భోగి మంటలు వేసి భోగి పండుగ విశిష్టతను తెలిపారు. ఈ కార్యక్రమంలో హర్షిణి విద్యా సంస్థల చైర్మన్ గోరంట్ల రవికుమార్, హర్షిత్ విద్యా సంస్థల డీన్ దాది ఆంజనేయులు, కళాశాల ప్రిన్సిపాల్ నాగేంద్రబాబు, ప్రతాప్, శంకర్, సాయి రాజేష్, గిరీష్ తదితరులు పాల్గొన్నారు.